హైడ్రా కమిషనర్ రంగనాథ్ను Telangana SC ST commission chairman Bakki Venkataiah హెచ్చరించారు. కూకట్పల్లి మూసాపేట రెవెన్యూ సర్వే నెంబర్ 155లో ఉన్న ఎస్సీ భూములకు సంబంధించిన వ్యవహారంపై ఆయన స్పందించారు. అక్కడ ఏళ్ల తరబడి ఉంటూ పహానీలతో సహా ఉన్న వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించి కంచె వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 1984లో కూడా పార్కింగ్ కొరకు ఈ స్థలాన్ని తీసుకుంటున్నామని అప్పటి ప్రభుత్వం నోటీస్ ఇచ్చిందని బాధితులు వెంకటయ్యకు వివరించారు. ఆ విషయంలో ఒప్పుకోక పోగా ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఆ స్థలంలో గుడిసెలు వేసుకుని పేదలు నివాసం ఉంటున్నారన్నారు. అయితే 2021లో హైకోర్టును ఆశ్రయించగా కోర్టు పరిధిలో ఉన్న ఈ కేసు విషయంపై హైడ్రా కూడా అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారని చెప్పారు. అయినా పట్టించుకోలేదని చెప్పారు. వీటిని గురించి ఆలోచించకుండా నోటీసులు ఇవ్వకుండా 19వ తేదీన ఆ స్థలాన్ని అధికారులు ఖాళీ చేయమన్నారన్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు బనాయించి లోపల వేస్తామని బెదిరిస్తున్నారని బాధితులు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకుని వెళ్లారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం జరిపేలా చూస్తామని బక్కి వెంకటయ్య బాధితులకు స్వల్ప ఊరటనిచ్చారు.
ఇది కాదు అని చెప్పిండా అని చెప్పాలి. మీది కాదు అని అన్నప్పుడు మనకు ఆధారం ఏమేమి ఉన్నాయి, మన పానీల పేర్లు దానికంటే ముందు ఉన్నాయంటున్నావు కదా, అవన్నీ సబ్మిట్ చేసుకొని మనం ఇలా కోర్టులో కొట్టేసుకున్నాం అనుకో, కోర్టులో వేసేసుకున్నాం అనుకో, కోర్టు మనకు ఆర్డర్ ఇస్తుంది.
ఉన్నాయి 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 సార్. చూసిన నేను నా పేరు బొట్టు పెట్టిన.
దీని ప్రకారం కోర్టు ఉత్తర్వులు.
దళిత సోదరులకు, మా డిపిఓ గారికి, మన ఆర్డీఓ గారికి, ఇతర అందరికీ కూడా.
వాళ్ళ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం వచ్చి మరి ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి వాళ్ళ కబ్జాను మరి ఆగమేఘాల మీద వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మరి ఈ రకంగా దౌర్జన్యం చేయడము చాలా బాధాకరం. నేను హైడ్రా కమిషనర్ గారికి నేను ఒకటే వాళ్ళకు హెచ్చరిస్తూ ఉన్నా, మీరు కోర్టుల కేసు ఉన్నప్పుడు మరి ఎలాంటి వాళ్ళు నష్టపరిహారం ఇవ్వకుండా వారు ఏళ్ళ సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి వాళ్ళ పానీలు రికార్డులు అని చెప్తా ఉన్నాయి. మరి ఈ రకంగా దౌర్జన్యం చేయడము ఇది కోర్టు వైలెన్స్ కింద వస్తుంది, మరి ఎస్సీ ఎస్టీ యాక్ట్ వైలెన్స్ కూడా వస్తుంది. దయచేసి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. హైడ్రా కమిషనర్ వారు వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ మెట్టెక్కాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తా ఉన్నా.
2-3 పిడిలు కూడా కలిసిపోయినా కూడా ఏది మాకు వచ్చేది వస్తలేదు. మరి మేము ఏం తినాలి, ఏం తినాలి, ఎట్లా బతకాలి? మేము ఉన్న ఏం కాదు కదా.
మీరు మీకు తెలిసినప్పటి నుండి ఎప్పటి నుండి ఉంది ఈ ల్యాండ్ మీకు?
మాకు ల్యాండ్ తెలిసిన దగ్గర దగ్గర నాకు 60 సంవత్సరాలు నా పెళ్ళి అయ్యి కూడా 60 సంవత్సరాలకు ముందు కూడా ఉన్నారు కదా ఇక్కడ మా అత్తమామలు. మరి ఆ పంపు ఆఫీస్ కట్టారు, అది కట్టారు, మొత్తం మమ్మల్ని ఇక్కడ ఏం లేకుండా చేసారు మమ్మల్ని. ఎట్లా బతకాలి మేము, మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? మా ఆయనకు బాగలేదు ఇప్పుడు, ఇంట్లో పడుకొని ఉన్నాడు, కాలు.